హాయ్ అండి, welcome back to our channel Pushpanjali Creations. Summer special Aina mangoes అంటే ఎంతో ఇష్టంగా తినే వాళ్ళ కోసం ఒక మంచి బ్రేక్ఫాస్ట్ receipeని ఈరోజు చూపించబోతున్నా. అదే అండి మన మామిడి పండ్ల రసం విత్ పూరి. దీనిని పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. సో ఈ మామిడి పండ్లు మీకు ఓన్లీ సమ్మర్లోనే అవైలబుల్ ఉంటాయి కాబట్టి మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. And please subscribe to my channel అండి. ఇలా నేను మ్యాంగో రసం చేయడానికి 3 మ్యాంగోస్ని తీసుకున్నాను. తీసుకున్న మ్యాంగోస్ని నీట్గా కడిగి పీల్ మొత్తాన్ని ఇలా పీల్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా పీల్ ఆఫ్ చేసుకున్న మ్యాంగోస్ని నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని షెల్ని మొత్తం పక్కన పెట్టి ఓన్లీ పల్ప్ని మాత్రమే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ని ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని నేను ఇక్కడ only 3 to 5 tablespoons sugar add చేశానండి. మీరు if in case sugar ఎక్కువగా తినాలి అనుకుంటే మీరు ఒక 6 to 7 spoons అయినా యాడ్ చేసుకోవచ్చండి. మీరు ఎలా తినాలనుకుంటే దాన్ని బట్టి షుగర్ అనేది యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఓన్లీ 5 స్పూన్స్ యాడ్ చేశాను. సో ఒకసారి చూసుకోవాలండి కన్సిస్టెన్సీ ఓకేనా కాదా అని. నాకు ఇక్కడ థిక్గా ఉందండి. సో కొన్ని హాఫ్ కప్ ఆఫ్ వాటర్ పోసి మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకున్నానండి. సో నాకైతే ఈ కన్సిస్టెన్సీ ఓకే అండి. సో అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మ్యాంగో పల్ప్ రెడీ అయింది. ఇప్పుడు మనం పూరి ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఇక్కడ పూరి కోసం 2 కప్స్ ఆఫ్ గోధుమ పిండిని యూస్ చేస్తున్నాను. మీకు నేను ఇక్కడ సాల్ట్ అయితే ఏం యాడ్ చేయట్లేదండి. మీకు if in case కావాలి అనుకుంటే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పూరి పిండిని మొత్తం ఇలా కలుపుకోవాలండి. చపాతి పిండి అంత స్మూత్గా కలుపుకోవాలి. ఇక్కడ నేను 2 to 3 tablespoons of ఆయిల్ని పూరీ పిండి పైన యాడ్ చేస్తున్నానండి. ఇలా పూరీ పిండి పైన ఆయిల్ వేయడం వల్ల పూరి అనేది సాఫ్ట్గా వచ్చి పొంగుతూ ఉంటుందండి. ఇలా కలుపుకొని పెట్టుకున్న పూరీ పిండిని ఒక 10 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత చిన్న చిన్న బాల్స్గా చుట్టుకొని ఇలా మన పూరీని మొత్తం ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకున్న పూరీని ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం హీట్ ఎక్కినాక పూరీని వేసి ఫ్రై చేయాలండి. ఇలా ఆయిల్ మొత్తం పూరీ పైన చల్లుతూ ఫ్రై చేయడం వల్ల పూరి అనేది కొంచెం పొంగుతూ ఉందండి. ఇలా 2 సైడ్స్ని బాగా కాల్చుకోవాలి, గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. ఇలాగే మిగతా పూరీలని కూడా ఇలా ఆయిల్ పూరీ పైన చల్లుతూ కాల్చుకోవడం వల్ల పూరి అనేది పొంగుతుందండి. అంతే అండి, ఎంతో సింపుల్ టేస్టీ అయిన పూరి విత్ mango rasam ready. And please subscribe to my channel. Thank you.